సుల్తాన్ కొత్త మతాన్ని ప్రారంభించాలి అనుకున్నాడు, ఉలేమాలు వ్యతిరేకించారు. ఎవరు? ఎనిమిదికి అంటే ప్రీవియస్ వీడియో నుంచి ఇది కంటిన్యూ అనమాట. అల్లావుద్దీన్ ఖిల్జీ ఉలేమాలేమో వద్దన్నారు, కానీ అలావుద్దీన్ ఖిల్జీ ఏమో కొత్తగా ప్రారంభించాలి అనుకున్నాడు. ఢిల్లీ సుల్తాన్ స్థాపన ఏ సంవత్సరంలో జరిగింది? ఇప్పుడు ఇది ఐదు సార్లు అడిగాడు చూడండి. ఢిల్లీ సుల్తాన్ స్థాపన ఏ సంవత్సరంలో జరిగిందంటే పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్ల యొక్క స్థాపన అనేటువంటిది జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇదో చూడండి, పదో క్వశ్చన్ చదువుతున్నాను. అల్లావుద్దీన్ ఖిల్జీ అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో జరిగిన ఈ క్రింది సంఘటనను కాలానుక్రమంగా అమర్చండి. స్టెప్ బై స్టెప్ అలావుద్దీన్ ఖిల్జీ కాలంలో జరిగిన సంఘటనను ఒక సీక్వెన్స్ ఆర్డర్లో అమర్చండి అని అడిగాడు. అందులో ఏ ఏమని ఇచ్చాడంటే యాదవ రాజ్యాన్ని ఢిల్లీ సామ్రాజ్యంలో కలిపివేయడం. గుర్తుపెట్టుకోండి, యాదవ సామ్రాజ్యాన్ని ఢిల్లీ సామ్రాజ్యంలో కలిపివేయడం ఏ. బి ఉల్ఘా ఖాన్ సత్రా ఖాన్లను గుజరాత్ను జయించడం. తర్వాత మాలిక్ కపూర్ పాండ్యుల రాజధానిని దోపిడీ చేయడం. ఆలీ బేగ్ క్వాజీ టీస్లను నాయకత్వంలో మంగోలుల భారత దండయాత్రలు చేయడం. ఇవి ఇచ్చాడు. అలావుద్దీన్ కాలంలో ఉన్నటువంటి సీక్వెన్స్ ఆర్డర్ని పెట్టమన్నాడు. ఓకే, మనకి బి ఫస్ట్ ఉల్గా ఖాన్ సత్రా ఖాన్లను గుజరాత్లో ఆయన పెడతాడు. తరువాత ఆలీబేగ్ క్వాజీ టీస్ల నాయకత్వంలో మంగోలులు భారత్పై దండయాత్ర చేశాడు. అదే సమయంలో మాలిక్ కపూర్ పాండ్యుల రాజధానిని దోపిడీ చేయడం కూడా జరిగింది. ఆ తరువాత ఏ ఏమన్నాడు అంటే యాదవ రాజ్యాన్ని ఢిల్లీలో కలిపేయండి అన్నాడు. ఇది ఆన్సర్. ఇలా ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉంటుంది. చాలా జాగ్రత్తగా చదివితేనే మనకి మార్క్ వచ్చేటువంటి అవకాశం ఉంది హిస్టరీలో. చూడండి, తన రాజ్యాధికారాన్ని పొందినప్పుడు పరిషత్ నియమాలను ఆదేశాలను పూర్తి స్వతంత్రుడుగా అని ఏ సుల్తాన్ గురించి బ్రౌనీ ప్రకటన చేశాడు? పదకొండో క్వశ్చన్ ఒకసారి మళ్ళీ చదువుతానండి. అతడు రాజ్యాధికారం పొందినప్పుడు పరిషత్ నియమాలు ఆదేశాల నుంచి పూర్తి స్వతంత్రుడునని ఏ సుల్తాన్ అనుకున్నాడు? ఈ పాటికి మనకి తిరిగి బ్రెయిన్లో వచ్చేస్తుంది, అలావుద్దీన్ ఖిల్జీనే అనుకున్నాడు, తనకి ఏ నియమాలు వర్తించవు అని. తర్వాత ఢిల్లీ సుల్తాన్ మహిళలో పాలకురాలు ఎవరు? ఈ క్వశ్చన్కి అందరూ టక్మని ఆన్సర్ పెడతారు, రజియా సుల్తానా. నేను కూడా పెట్టేస్తాను.
తర్వాత అసర్షన్ రీజనింగ్ టైప్ క్వశ్చన్లు వచ్చాయి, మళ్ళీ కష్టంగానే ఉంటుంది, జాగ్రత్తగా చూడండి. అలావుద్దీన్ ఖిల్జీ దక్కన్ ప్రాంతం పైన ధనం కోసం దాడులు చేశాడు. అది అస అసర్షన్ రీజనింగ్. కారణం ఏంటి పదమూడు కంటే కనుక దక్కన్ రాజ్యాలను తన సామ్రాజ్యంలో కలుపుకోవాలి అనుకున్నాడు, అనుకోలేదు. కేవలం దక్షిణ ప్రాంతం వైపుకి ఎందుకు దండయాత్రలు చేశారంటే అక్కడ ఎక్కువ డబ్బు ఉంటుంది, తన రాజ్యంలో కలుపుకోవాలనుకోలేదు, తనకు సామంతులుగా ఉండాలనుకున్నాడు. రాజ్యంలో కలుపుకోవడం వేరు, తన సామంతులుగా ఉండి డబ్బులు చెల్లించడం వేరు. కాబట్టి త్రీ ఏ అనేటువంటిది ఒక్కటే కరెక్టు, ఆర్లో కరెక్టు కాదు. చూడండి, అలావుద్దీన్ ఖిల్జీ దక్కన్ ప్రాంతంపై ధనం కోసం మాత్రమే దాడులు చేశాడు, ఎస్ it is correct. తర్వాత దక్కన్ రాజ్యాలను తన సా సామ్రాజ్యంలో కలుపుకోవాలని అనుకున్నాడు, అనుకోలేదు, కేవలం వాళ్ళ సామంతులుగా ఉంటే చాలు అనుకున్నాడు, అంటే గ్రిప్లో పెట్టుకోవాలనుకున్నాడు, అంతేగాని తను అండర్లో ఉండాలనుకోలేదు. నెక్స్ట్ ప్రతిపాదన, స్టేట్మెంట్ అజంప్షన్. ఫిరోజ్ షా తుగ్లక్ హిందూ సమాజంలో పూజారులైన బ్రాహ్మణుల పైన కూడా జిజియా పన్నును విధించాడు. ఓకే, రీజనింగ్ ఏమి ఇచ్చాడంటే ఫిరోజ్ షా తుగ్లక్ అభిప్రాయంలో మానవులంతా సమానమే, ఎవరు ఎక్కువ కాదు. సో చదివారు కదా స్టేట్మెంట్, నేను మరొకసారి చదువుతున్నాను వినండి. స్టేట్మెంట్ ఏమిచ్చాడంటే ఫిరోజ్ షా తుగ్లక్ హిందూ సమాజంలో పూజారులపైన బ్రాహ్మణులపైన కూడా జిజియా పన్నును విధించాడు. అది స్టేట్మెంటు. రీజనింగ్ ఏమిచ్చాడు? ఫిరోజ్ షా తుగ్లక్ అభిప్రాయం ప్రకారం మానవులంతా సమానమే, ఎవరు ఎక్కువ కాదు. ఇందులోనే చాలా లా లాజిక్ చాలా క్లియర్ కనిపిస్తుంది. అందరూ సమానమే అన్నాడు రీజనింగ్లో, కానీ పైన స్టేట్మెంట్లో బ్రాహ్మణులు పూజారుల మీద పన్నేశాడు. కాబట్టి ఇక్కడ ఈజీగా మనం ఆన్సర్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఏ అనేటువంటిదే కరెక్టు, రీజనింగ్ అనేటువంటిది తప్పు. ఎందుకంటే రీజనింగ్లో ఏమన్నాడంటే ఫిరోజ్ షా తుగ్లక్ ప్రకారం మానవులు సమానమే, ఎవరు ఎక్కువ కాదు. మరి ఎందుకు పన్నేశావు? కాబట్టి సెకండ్ స్టేట్మెంట్, సెకండ్ రీజనింగ్ అనేటువంటిది రాంగ్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రవేశపెట్టిన నాణేలకు సంబంధించిన వాటిలో సరైనటువంటి వాక్యాలను ఎంపిక చెయ్యండి అని ఇచ్చాడు. ఓకే, మనం ఎంపిక చేద్దాం. ఇతడు అదా బిఖా అనే రాగి వెండి మిశ్రమాల నాణేలను ప్రవేశపెట్టాడు. ప్రవేశపెట్టాడు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏం ప్రవేశపెట్టాడో చాలామంది తెలుసు.
నెక్స్ట్, దినార్ అనే కొత్త బంగారు నాణ్యాన్ని విడుదల చేశాడు. ఇది కరెక్ట్. అదాలి అనే వెండి నాణ్యాన్ని కూడా పునరుద్ధరించాడు. Yes, it is correct. అవును, అదాలి అనేటువంటి వెండి నాణ్యాన్ని పునరుద్ధరించాడు. జిటాల్ పేరుతో రాగి నాణ్యాన్ని ప్రవేశపెట్టాడు. ఇందులో కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ ఏంటంటే దినార్ని ప్రవేశపెట్టాడు, అదాలి అనేటువంటిది వెండి నాణ్యాన్ని పునరుద్ధరించాడు. ఈ జిటాల్ అనేటువంటి రాగి నాణ్యాన్ని ఎవరు ప్రవేశపెట్టారో మీరు కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్ల కాలం నాటి తపాలా వ్యవస్థ గురించి ఎవరు వివరించారు? మనకి స్ట్రైట్ ఆన్సర్ ఇమాన్ బతూతానే వివరించాడు. ఇమాన్ బతూతానే వివరించాడు. తర్వాత ఖాజీ మాలిక్ ఏ వంశ ఖాజీ మాలిక్ అనే వ్యక్తి ఏ వంశానికి స్థాపించాడు? పదిహేడో క్వశ్చన్కి తుగ్లక్ వంశమా, ఖిల్జీ వంశమా, సయ్యద్ల, లోడీలా అంటే కనుక ఖిల్జీ వంశాన్నే స్థాపించడం జరిగింది. నెక్స్ట్ స్టేట్మెంట్ అండ్ అజంప్షన్స్ ఇచ్చాడు. Reasoning, Muhammad bin Tughlaq token currency పథకం విజయవంతం కాలేదు. ఓకే, ద్రవ్య పంపిణీ విషయంలో మహమ్మద్ బిన్ తుగ్లక్కు సరైనటువంటి నియంత్రణ లేదు. ఎస్, ఇది అక్షరాల సత్యం. ఏ సరైనది, ఆర్ అనేటువంటిది ఏకి సరైన వివరణ. రెండు స్టేట్మెంట్లు ఎలా ఉన్నాయో చూడండి. మహమ్మద్ బిన్ తుగ్లక్ టోకెన్ కరెన్సీ పథకం విజయవంతం కాలేదు. అవును, కరెక్ట్. ద్రవ్య పంపిణీ విషయంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ సరైన నియంత్రణ లేదు, లేదు కాబట్టే విజయవంతం కాలేదు. ఇది ఇది కరెక్టు, దీనికి సరైనటువంటి వివరణ ఇది. ఏ ఆర్ సరైనదే, కరెక్టే. ఏకు సరైనటువంటి వివరణ ఆర్ కరెక్టే. నెక్స్ట్, ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి ఆఫ్ఘాన్ పాలకుల సరైన క్రమాన్ని వివరించండి. Very important. Okay, Delhi సింహాసనాన్ని అధిరోహించినటువంటి ఆఫ్ఘాన్ పాలకులు సికిందర్ షానా, ఇబ్రహీం లోడీనా, బహులాల్ లోడీనా, లేదా సికిందర్ షానా, బహులాల్ లోడి ముందొచ్చాడు, ఇబ్రహీం లోడి ఇక్కడ లాడు లాస్ట్ వచ్చాడు. Third Bahlul Lodi, Sikandar Lodi, Ibrahim Lodi. Ibrahim Lodi last ఉంటాడు కాబట్టి Third correct answer. Okay, Sikandar Lodi అసలు పేరు ఏంటి? ఇరవైకి నిజాం ఖాన్, ఫరీద్ ఖాన్, ఉల్ఘా ఖాన్, ఏది కాదు. ఆన్సర్ నిజాం ఖాన్ మాత్రమే. ఓకే, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఒకటి కొంచెం ఈజీగానే ఉంది, అందుకే అది మీకు అవసరం లేదని స్కిప్ చేశాను. నేను దేవుడి నీడను అని ప్రకటించినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? పాస్ చేసి ఆన్సర్ పెట్టండి. Balban, Alauddin Khilji, Muhammad bin Tughlaq, Firoz Shah Tughlaq. Alauddin sorry Alauddin Khilji అలా ప్రకటించుకోలేదు, ఫిరోజ్ షా తుగ్లక్ అలా చేయలేదు, మహమ్మద్ బిన్ తుగ్లక్ అసలు నేను దేవుణ్ణే అనలేదు. అలా ప్రకటించుకున్న ఏకైక వ్యక్తి బాల్బనే. బాల్బన్ ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేవాడు, ఎల్లప్పుడూ డైరెక్ట్గా మాట్లాడేవాడు కాదు. అవును, బాల్బన్ అంతే. సాధారణమైనటువంటి నాణేలను ప్రవేశపెట్టినటువంటి ప్రవేశపెట్టి ఢిల్లీ తన సామ్రాజ్య రాజధానిగా ప్రకటించిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? క్వశ్చన్ చాలా కన్ఫ్యూజన్గా ఉంది కదా. సాధారణ నాణేలను ప్రవేశపెట్టాడు, ఢిల్లీని తన సామ్రాజ్య రాజధానిగా ప్రకటించినటువంటి మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఇరవై మూడుకి ఆన్సర్ నసరుద్దీన్ మహమ్మద్, ఇల్తుత్మిషా, ఆరామ్ షానా, బాల్బనా. అసలు ఆరామ్ షా, నసరుద్దీన్ మహమ్మద్ షాని ఎలిమినేట్ చేస్తే బాల్బన్ అయితే కాదు. సాధారణ నాణ్యాలను ప్రవేశపెట్టింది ఇల్తుత్మిషే. బాని బానిసకు బానిస అని ఎవరిని పిలిచారు? ఈ క్వశ్చన్ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇరవై నాలుగుకి నాలుగు. బానిసలకే బానిస అని పిలిచింది స్ట్రైట్ ఆన్సర్ బాల్బన్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో అల్లావుద్దీన్ ఖిల్జీ వివర విజయాలను సరైన వరుసలో అమర్చండి. నేను చాలా ఇబ్బంది పెట్టను, నేను మీకు ముందుగానే చెప్పేస్తాను. మొదట గుజరాత్ రణరంగ, తర్వాత రణతంబోర్, తర్వాత చిటోడ్, తర్వాత వరంగల్. వరంగల్ చివరిగా వస్తాడు, అది గుర్తుపెట్టుకుంటే చాలు. నెక్స్ట్ ఇరవై ఆరోది అసర్షన్ రీజనింగ్ క్వశ్చన్ కాబట్టి కొంచెం టైం పట్టిద్ది, అది తర్వాత చేస్తాను. Okay, thank you.